అతి సమీపంలో ఉన్న కాన్స్టిట్యున్సీ చాలా అదృష్టం ఈ ప్రాంతానికి. మరి 15వ చౌక్ బాల్ జూనియర్ నేషనల్ పోటీలు ఇక్కడ నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చిన మరి అసోసియేషన్ కు, ఏదైతే చౌక్ బాల్ ఫెడరేషన్ అసోసియేషన్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా వారందరూ కూడా. మరి ఈ యొక్క నేషనల్ లెవెల్ చౌక్ బాల్ గేమ్స్ ఇక్కడ జరుగుతున్నాయంటే మన ప్రాంతంలో జరుగుతున్నది కాబట్టి ఫాదర్ గారు ఏం అడగలే, నేను ఎమ్మెల్యే అయినాక ఫాదర్ గారు వచ్చిండ్రు. మరి క్రీడలు ప్రోత్సహించాలి, ఈ పోటీలు కూడా మనం ప్రోత్సహించాలి కాబట్టి ఆ కార్యక్రమం వారి ఇంటిది కాదు, వారి స్కూల్ది కాదు కాబట్టి సమాజంలో మరి రాజకీయ ప్రజాప్రతినిధులు ఉంటాం, మేము కూడా భాగస్వాములకు కావాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి ఎక్కడికైనా ఈ కార్యక్రమాలను మేము తూచా తప్పకుండా మేము మా మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ మా కాంగ్రెస్ నాయకులు పూర్తిగా క్రీడలు ప్రోత్సహిస్తా ఉన్నాం. మీరందరూ చూస్తా ఉన్నారు, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ ప్రపంచ స్థాయి క్రీడలను, క్రీడాకారులను తీర్చిదిద్దాలి, ఈ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఒక సదుద్దేశంతో ఇవాళ skill young India sports university కూడా తేవడం జరిగింది. అదేవిధంగా మేము కూడా షాద్నగర్ నియోజకవర్గంలో క్రీడాకారులకు తగ్గట్టుగా స్టేడియాలు లేవు, ఆ వసతులు లేవు. కాబట్టి మేము కూడా కొత్తగా నూతనంగా షాద్నగర్ స్టేడియానికి ఆ యొక్క నూతన హంగులతో కూడుకున్న క్రీడాకారుల యొక్క అవసరాలు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా స్టేడియాన్ని తీర్చిదిద్దబోతా ఉన్నాం. అదేవిధంగా రూరల్ మండలం పొందూరులో కూడా 10 ఎకరాలలో క్రీడాకారులకు అవసరమయ్యే విధంగా అన్ని వసతులతో కూడా అక్కడ కూడా ఒక స్టేడియాన్ని కట్టబోతా ఉన్నాం. కాబట్టి ముందుగా నేను వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి చెక్ బాల్ పోటీలకు వచ్చిన స్టూడెంట్లకు అందరికీ, వారి పీటీలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మన ప్రాంతంలో ఈ యొక్క చౌక్ బాల్ పోటీలు నిర్వహించుకోవడం మరొకసారి గర్వకారణంగా ఉంది. సజావుగా ఏ పక్షపాతం లేకుండా నిజమైన క్రీడాకారులను ప్రోత్సహించాలి, నిజమైన క్రీడాకారులను వెలికి తీయాలి, వాళ్ళ ప్రతిభను మనం వెలికి తీయాలి. కాబట్టి ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎక్కడ తప్పు చేయకుండా నిజమైన క్రీడాకారులను వెలికి తీస్తారని చెప్పి నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఫాదర్ మీద నమ్మకం ఉంది, ఇక్కడికి విచ్చేసినటువంటి అసోసియేషన్ మీద నమ్మకం ఉంది, పీటీల మీద నమ్మకం ఉంది. కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే ప్రపంచ దేశాలను ఇవాళ మన రాష్ట్రాల నుంచి భారతదేశంలో ఉన్న 19 రాష్ట్రాలను ఇక్కడ పిలిపించాం. రేపు భవిష్యత్తులో ఇవాళ ప్రపంచ దేశాలను మీకందరూ తెలుసు, కామన్వెల్త్ గేమ్స్ అని కూడా 2034లో హైదరాబాద్ లో జరగబోతా ఉన్నాయి, ప్రపంచ దేశాలు కూడా రాబోతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ 10 ఏళ్ల సమయం ఉంది మనకి. ప్రతి క్రీడలో ప్రతి క్రీడను ప్రోత్సహించాలి, క్రీడాకారులు ప్రోత్సహించాలి. ఇవాళ దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా గ్రామ స్థాయిలో మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు క్రీడాకారులకు అన్ని వసతులు కల్పించే కార్యక్రమం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రైతు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని హంగులతో కూడుకున్న స్టేడియాలు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. మిత్రులారా, మీరందరి క్రీడాకారుల యొక్క విజ్ఞప్తి, మన దేశం ప్రపంచ స్థాయిలో నిలబడాలంటే మనమందరం క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. రేపు 2000 కామన్వెల్త్ గేమ్స్ కు మనం అందరం ప్రిపేర్ కావాలి. గ్రామ స్థాయి నుంచి ఒలింపిక్స్ గేమ్స్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మీరందరూ కూడా ఆ దిశగా మీరందరూ క్రీడల్లో నైపుణ్యత చాటుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరూ కూడా, మరి ఫాదర్ గారు అన్నారు, నాకు చెప్పింది చిన్న బాధ్యతనే, అది నాది చిన్న ఉడతభక్తే. ఒక రోజు 3 రోజులు అన్నం పెట్టడానికి పెద్ద అదేం కాదు, ఇంకేమైనా అవసరం ఉంటే కూడా చెప్పండి, తప్పకుండా క్రీడలు ప్రోత్సహించడానికి నేను ముందుంటానని చెప్పి మీ అందరితో కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు అందరికీ. To all congratulation, best of luck.